That's good, That's good, మా తలంద్రు ఫ్రెండ్స్ లో కూడా నినాడ పరిస్థితులు ఎదురు కాకుండా మీరు మా ప్రశ్నలు కనిపించాలని కవరేజ్ కోసం వెళ్ళినటువంటి ఆంధ్రజ్యోతి ఫోటో జర్నలిస్ట్ శ్రీకృష్ణపై మరి ఆ సభ యొక్క చిత్రాలను చిత్రీకరిస్తూ ఉండగా మరి అక్కడ ఉన్నటువంటి కొందరు దుండగులు మరి ఫోటో జర్నలిస్ట్ పైన అమారుషంగా దాడి చేసి తీవ్రమైన గాయాలు కలెక్ట్ చేశారు ఈరోజు ఆ గాయపడిన వ్యక్తి పానా పరిస్థితిలో హైదరాబాద్లో చికిత్స పొందుతూ ఉన్నారు ఈ సంఘటనను నిరసిస్తూ ఈరోజు కళ్యాణదుర్గం ఏపీడబ్ల్యూజే జట్టు సంఘం తరఫున కలుపుకొని అంబేద్కర్ సర్కిల్ నుండి మహాత్మా గాంధీ సర్కిల్ వరకు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించి వినపత్రం అందజేశాం ఈ సందర్భంగా ఎవరైతే జనసభన దాడి చేశారో వాళ్ళందరినీ కూడా చట్టపర కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేయడం గడిచిన నాలుగున్నర సంవత్సరాల్లో జగన్ ప్రభుత్వం వచ్చిన నాలుగున్నర సంవత్సరాలు పదుల సంఖ్యలో కేవలం అనంతపురం జిల్లాలోనే అత్యధికంగా దాడులు జరిగాయంటే చాలా బాధాకరం ఇప్పటికైనా ప్రతి విలేకరే పార్టీలకు అతీతంగా పనిచేస్తారనేది రాజకీయ పార్టీలు గుర్తించుకోవాలి ఇలా పునరావృతం అయితే సహించేది లేదు ఎంతటి త్యాగానికైనా మా ప్రాణ త్యాగాలని చేసి మా పత్రికా రంగాన్ని కాపాడుకోటామని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తాం ప్రజలకు ప్రభుత్వానికి ముఖ్యంగా ప్రశ్నిస్తే తప్పులు ఎత్తి చూపిందన్న పాపానికి ఈరోజు ప్రభుత్వాలన్నీ పరోక్షంగా ప్రత్యక్షంగా దాడులు చేస్తున్నాయి విధి నిర్వహణలో ఆంధ్రజ్యోతి స్టాఫ్ ఫోటోగ్రాఫర్ శ్రీకృష్ణపై దాడి చేయడం దుర్మార్గం అతను దాడి చేసిన దృశ్యాలను సోషల్ మీడియాలో పత్రికలను పెద్ద ఎత్తున వైరల్ అయ్యాయి ఆ సోషల్ మీడియా ద్వారా దాడి చేసిన నిందితులను స్వచ్ఛందంగా ప్రజలే గుర్తించి గుర్తించారు కానీ పోలీసులను పోలీసులు మాత్రం నిందితులు నిర్యామాతలు గుర్తించలే గుర్తించలేకపోతున్నారు వారిని నియమాతం అరెస్ట్ చేయలేదు శ్రీకృష్ణ కుటుంబానికి జర్నలిస్ట్ జర్నలిస్ట్ సంఘాలన్నీ అండగా ఉండి పోరాటం చేస్తున్నాయి అతనిపై దాడి చేసిన వ్యక్తులపై హత్యాత్ని కేసు నమోదు చేయాలని చెప్పి కళ్యాణ్ దూరుకు ఏపీడబ్ల్యూచెస్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము లేని పక్షంలో మేము ఇంకా మరింత ఉధృతంగా ఆందోళనలు నిరసన కార్యక్రమం